ఒక వీడియోలో బాలింత రెసిపీ చూపించిన. యాక్చువల్ గా అయితే బాలింతలకి కాడో పెడతారు. ఓన్లీ బాలింతలకి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళకి కూడా ఇది పెట్టొచ్చు. కాడో మసాలా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అంటే మిరియాలు, పిప్పళ్ళు, మోడి, సొంటి, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. ఇంకేముంది, దంచుకోవడమే. నా చిట్టలి ఇది తెగ దంచేస్తుంది. చాలా మంది నన్ను అడుగుతున్నారు, నార్మల్ డెలివరీయా c-section అని. నాది c-section. నేను ఇది 1 మంత్ తర్వాత తాగిన. ఇప్పటి వరకు నాకు నడుము నొప్పి అనేదే లేదు. నార్మల్ డెలివరీ వాళ్ళు ఒక 1 వీక్ తర్వాత నుంచి తాగొచ్చు. c-section అయిన వాళ్ళు ఒక 15 డేస్ are 1 month తర్వాత నుంచి తాగాలి. ఇది బాడీకి వేడి చేస్తుంది, కాకపోతే చాలా హెల్తీ. అయ్యో, మాటల్లో పడి ప్రాసెస్ చెప్పడం మర్చిపోయి. కాడో మసాలా దంచుకున్న తర్వాత
బెల్లం కూడా ఒక చిన్న చిన్న పీసెస్ లాగా చేసి పక్కన పెట్టుకొని,
నీళ్ళు వేడి చేసి పక్కన పెట్టుకొని, స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో ఆవు నెయ్యి మాత్రమే వేసుకోవాలి. దాంట్లోకి బెల్లం యాడ్ చేసి బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత కాడో మసాలా వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం నీళ్లు వేడి చేసుకున్నాం కదా, అది కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ నీళ్లు పోసేటప్పుడు బాగా కలుపుతూ ఉండాలి. అయితేనే కాడు మనకి కరెక్ట్ గా వస్తుంది. ఇది వేడి వేడిగానే తినాలి. ఇట్లా ఫింగర్ డిప్ చేసుకొని తింటూ ఉంటే అబ్బా బాబా. ఆల్రెడీ ఒకసారి అమ్మమ్మ చేసింది. సరే, బంజారాస్ లో కాడో అంటారు, మరి మీరేమంటారు? కామెంట్ చేయడం మర్చిపోకండి.